గుజరాత్ రాష్ట్రం తరహాలో భారీ పరిశ్రమల్ని ఏపీలో నెలకొల్పి ఉద్యోగ ఉపాధి కల్పనకు కృషి చేస్తానని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ హామీ ఇచ్చారు. కర్నూలులో మంత్రి టీజీ భరత్ నగరపాలక సంస్థ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. తన మీద నమ్మకంతో పరిశ్రమల శాఖ అప్పచెప్పిన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల్లో తాను హామీ ఇచ్చిన విధంగా కర్నూలుని స్మార్ట్ సిటీగా తయారు చేసేందుకు కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అధికారుల్ని ఆదేశించారు.
ఈరోజు కార్పొరేషన్కి ఎందుకు రావడం జరిగిందంటే ఫస్ట్ అర్థం చేసుకోవాలి సబ్జెక్ట్స్ ఏమనేది. మనకి ఒక పక్కన విన్నాం మనము క్యాంపెయిన్ పోయినప్పుడు ఇష్యూస్ ఏమి ఉన్నాయి పబ్లిక్ నుంచి అనేది వాళ్ళతో డిస్కషన్ చేసుకునే దానికి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేసి ఈరోజు ఒక ఫస్ట్ రివ్యూ మీటింగ్ పెడతామని చెప్పిన వెంటనే ఈరోజు కా అంటే ఎస్టర్డే ఈవినింగ్ చెప్పినారు. ఇమీడియట్గా ఆర్గనైజ్ చేసిన దానికి కమిషనర్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇకపోతే చాలా ఇష్యూస్ ఉన్నాయి, బడ్జెట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలా, పెద్ద ఇండస్ట్రీ పెట్టాలంటే ఫస్ట్ ఎవరికి ఏం ఐడియా వస్తుంది, గుజరాత్కి పోవాలా అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ అట్లా ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయగలిగినారు అక్కడ ఉండే గవర్నమెంట్. అందుకనే ఆ గవర్నమెంట్ ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా రెగ్యులర్గా వాళ్ళే గెలుస్తున్నారు. సో మనం ఆ పాలసీ ఏమి, అక్కడ ఎట్లా ఉంది, because ఎవరు బెస్ట్ ఉన్నారు, బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమి, not only in corporation or even in my department, ఆ పాలసీ మేకింగ్లో కానీ అవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను కూడా మన స్టేట్ కూడా ఆంధ్రప్రదేశ్ కూడా గుజరాత్కి ఈక్వల్గా కంపీట్ చేయగలుగుతున్నాం అని చెప్పి వర్కౌట్ చేస్తాం. నాకుండే నెట్వర్క్లో చాలా మంది ఇండస్ట్రీస్లు బాగా పరిచయము. సో నేను I'm gonna interact with industrialist all over state. ఒకసారి ప్లాన్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో పెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ చేసి వాళ్ళ ఇష్యూస్ తెలుసుకొని on a fast track we will set right things and I hope I do my best. ఖచ్చితంగా chandrababu గారు, లోకేష్ గారు you are the best అని చెప్పి ఐదేళ్లలో బెస్ట్ మినిస్టర్ అని చెప్పి ఆయన నోటి ద్వారా.